Hi friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ దోశ అండి. మేము దోశ ఉక్కు పెన్నం మీదే వేసుకుంటామండి. ఇది మేము ప్రొద్దుటూరు నుంచి తెచ్చుకున్నాము. దోశలు బాగా టేస్టీగా, క్రిస్పీగా, రెడ్గా వస్తాయి. paneer dosa నెయ్యితో వేస్తున్నామండి. అందులోకి కాంబినేషన్ ఎర్ర చట్నీ ఇంకా పల్లీ చట్నీ. ఎర్ర చట్నీ ఎర్ర చట్నీ పూసుకొని దానిపైన పన్నీర్ ఇట్లా స్ప్రెడ్ చేసుకొని నెయ్యి వేసుకొని క్రిస్పీగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఉక్కు పెన్నం కాబట్టి దోశ చాలా క్రిస్పీగా కాలుతుంది ఫ్రెండ్స్. పైన ఇట్లా పప్పుల పొడి చల్లుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి, దోశ బాగా కాలిపోయింది, రెడ్గా క్రిస్పీగా వచ్చింది, బాగా ఎర్రగా దోరగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీగా టేస్టీగా. టేస్ట్ అయితే చాలా బాగుంది.